భారతీయ నృత్య రీతిలో అందరికీ ముందుగా గుర్తొచ్చేది భరతనాట్యం. మన సనాతన సంస్కృతి సంప్రదాయాన్ని వివరిస్తూ మనస్సును ఉల్లాసపరుస్తుంది. భరతనాట్యం అంటే నృత్యకళ మాత్రమే కాదు, మన ఆలోచనలు భావ రూపంలో వ్యక్తపరిచే కళాత్మక సాధనం. ఒక పదో తరగతి బాలిక భరతనాట్యంతో అద్భుత ప్రతిభ కనపరించింది. శాస్త్రీయ నృత్యంలో చూపరులను మంత్రముగ్ధులను చేస్తుంది. దేశంలోని వివిధ పుణ్యక్షేత్రాల్లో ప్రదర్శనలిస్తూ కళాసేవ చేస్తుంది. ఈ క్రమంలోనే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో మంగళవారం నెల్లూరుకు చెందిన భవ్యహాసిని అనే భరతనాట్య కళాకారిణి దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలం వరకు నాట్య ప్రదర్శన నిర్వహించారు. దాదాపు ఎనిమిది కిలోమీటర్ల కొండ ప్రాంతాన్ని ఎక్కి భరతనాట్యం చేస్తూ ఔరా అనిపించింది. చూపరులను కట్టిపడేసింది. నెల్లూరులో తను పదవ తరగతి చదువుతున్నానని మహా సంకల్పం పేరిట పలు పుణ్యక్షేత్రాలను దర్శించి భరతనాట్య ప్రదర్శనలు చేస్తున్నట్లు భవ్యహాసిని తెలిపింది. ఇటీవల అరుణాచలం క్షేత్రంలో పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేస్తూ భరతనాట్య ప్రదర్శన చేస్తున్నట్లు తెలిపారు. అలాగే మాలకొండ, విజయవాడ ఇంద్రకీలాద్రిపై కూడా భరతనాట్యం చేసి దర్శించుకున్నట్లు వెల్లడించారు. ఈ క్రమంలోనే దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలం వరకు దాదాపు ఎనిమిది కిలోమీటర్ల మేరకు భరతనాట్యం చేస్తూ శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు రావడం జరిగిందని వివరించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.